హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. మన లవ్ మీ అగైన్ నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అంటే వాళ్ళు ఎవరో తెలియదా అని అడిగింది స్వప్న. తెలియదన్నట్టు తల అడ్డంగా ఊపాడు అభి. అలా డ్రైవింగ్ చేస్తూనే ఉదయం తనకి రమ్య నుంచి వచ్చిన కాల్ గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఉదయం లక్కీ భార్గవి ఆఫీస్కి వెళ్ళగానే రమ్య అభికి కాల్ చేసింది. రమ్య నుంచి ఫోన్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి, హలో రమ్య. అభి అన్నయ్య, నేను మీతో మాట్లాడొచ్చా? ఆ చెప్పు రమ్య. నిన్న హాస్పిటల్లో మీరేం చేస్తున్నారు అని అడిగింది. ఈ మాట అసలు ఊహించలేదు అభి. ఏ హాస్పిటల్ అని అడిగాడు. కావాలనే తెలియనట్టు నటించాలని ప్రయత్నించాడు. అన్నయ్య, నే నిన్న మీ కార్ చూశాను, అలాగే మిమ్మల్ని కూడా. అసలు ఏంటన్నయ్య ఇదంతా, మీరు ఇలా చేస్తారని అస్సలు అనుకోలేదు. నేనేం చేశాను? అయినా నాకు సవా లక్ష పనులుంటాయి. నేను ఇంకేదైనా రీజన్ మీద హాస్పిటల్కి వచ్చి ఉండొచ్చు. అది నీ ఫ్రెండ్ కోసమే అనుకోవడం నీ మూర్ఖత్వం అవుతుంది అని చెప్తాడు. హో అవునా, సరే అయితే మీరు వేరే పని మీద హాస్పిటల్కి వచ్చారని అనుకుందాం. మరి హాస్పిటల్ బిల్ ఎందుకు పే చేశారు అని అడుగుతుంది. మీతో ఇన్నాళ్ళు సంసారం చేసిందని ఒక కన్సర్న్తోనా, లేదంటే తన మీద ప్రేమతోనా అంటూ ప్రశ్నిస్తుంది రమ్య. అవన్నీ నీకు అనవసరం, అయినా ఇప్పుడు తను నా భార్య కాదు, అండ్ హాస్పిటల్ బిల్ నేనే పే చేశాను అనడానికి నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలున్నాయా అని అడుగుతాడు. దాంతో సాక్ష్యాలు లేవు, కానీ మీరే చేశారని నాకు తెలుసు, అది మీకు తెలుసు, అసలు ఏం జరుగుతుంది అని ప్రశ్నిస్తుంది. మీరు తనని ఎందుకు మీ లైఫ్లో నుంచి పంపించేశారు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు తనకి దగ్గరగా ఉంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అని ఆవేదన నిండిన గొంతుతో అడుగుతుంది రమ్య. అవన్నీ చెప్పాల్సిన అవసరం నీకు లేదు రమ్య, అటు నుంచి వినిపించింది అభి గంభీర్యమైన గొంతు. నేను భార్గవికి చెప్తాను నిన్న మీరు హాస్పిటల్కి వచ్చిన సంగతి, బెదిరించే ప్రయత్నం చేసింది రమ్య. ఏంటి బెదిరిస్తున్నావా? నన్నే బెదిరించాలని చూస్తున్నావా? అది నీ వల్ల కాదు అని పొగరుగా వినిపించింది అతని స్వరం. నేను బెదిరించడం లేదన్నయ్య, నాకు సమాధానం కావాలి. కొన్ని కొన్ని సమాధానాలు దొరకకపోవడమే మంచిది. తను చెప్పాల్సింది చెప్పి రమ్య చెప్పేది కూడా వినకుండా కాల్ కట్ చేశాడు అభి. ఇలా తన ఆలోచనల్లో ఉండగానే ఇల్లు రావడంతో కార్ ఆపాడు అభి. ఇక అక్కడ భార్గవి దగ్గర భార్గవిని తీసుకుని హాస్పిటల్కి చేరుకున్నాడు లక్కీ. అసలు లక్కీకి ఏమాత్రం అర్థం కాకుండా ఉంది. డాక్టర్ రాగానే, డాక్టర్, మా వదినమ్మ కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఎంతలా ప్రయత్నిస్తున్నా కూడా స్పృహలోకి రావడం లేదు, ఆవేదన నిండిన గొంతుతో కంగారుగా చెప్పాడు లక్కీ. నర్స్, పేషెంట్ని ఐసీయూలోకి తీసుకొని వెళ్ళండి. అక్కడే ఉన్న నర్స్కి పని అప్పచెప్పి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు ఆ డాక్టర్. లక్కీ అక్కడే ఐసీయూ బయటే ఉన్నాడు. డాక్టర్ తన క్యాబిన్లోకి వెళ్ళి అభికి కాల్ చేశారు. హలో డాక్టర్, చెప్పండి. మిస్టర్ అభి, మీ వైఫ్కి ఏమైంది? స్ట్రెస్ ఎక్కువైంది. తనకి కానీ తన కడుపులో పెరుగుతున్న బేబీకి కానీ ఎలాంటి హాని జరగడానికి వీల్లేదు, బెదిరిస్తున్నట్టే చెప్పాడు అభి.
ఓకే మిస్టర్ అభి భయపడుతూనే చెప్పి కాల్ కట్ చేసి భార్గవికి ట్రీట్మెంట్ ఇవ్వడానికి వెళ్ళారు. భార్గవి పల్స్ రేట్ చెక్ చేసి సెలైన్ పెట్టి ఏదో ఇంజెక్షన్ చేసి తనని స్పృహలోకి రప్పించారు డాక్టర్. మిసెస్ భార్గవి, మీరు బాగానే ఉన్నారు కదా అని వినిపించింది డాక్టర్ గొంతు మృదువుగా. ఆ డాక్టర్ జీవం లేనట్టే వచ్చింది తన మాట. రమ్యకి కాల్ చేసి విషయం చెప్పి తనని హాస్పిటల్కి రమ్మన్నాడు. విషయం తెలిసిన రమ్య హుటాహుటిన హాస్పిటల్కి పయనమైంది. లక్కీ, అసలు ఏం జరిగింది? భార్గవిని మళ్ళీ ఎందుకు హాస్పిటల్లో అడ్మిట్ చేశారు అని కంగారుగా అడిగింది రమ్య. అంతా ఆ మనిషి వల్లే కోపంగా వచ్చాయి లక్కీ మాటలు. ఆ మనిషి వల్లే అంటే ఏంటి? ఎవరా మనిషి? ఇంకెవరు, the great mister Abhiram. ఏంటి, అభి అన్నయ్యనా? నిజంగానా? నమ్మలేనట్టు అడిగింది రమ్య. హా నిజమే అంటూ జవాబు ఇచ్చాడు లక్కీ. అసలు ఏం జరిగింది అంటూ అడుగుతుంది రమ్య. వదిన కడుపులో ఉన్న బిడ్డకి అతను తండ్రి కాదంట. వాళ్ళ ప్రేమకి గుర్తుగా రాబోతున్న దాన్ని పాపంతో పోలుస్తున్నాడు. లక్కీ మాటలు చెప్తున్నప్పుడు ఎంత కోపంగా బాధగా ఉన్నాడో తన గొంతు వింటే అర్థమవుతుంది. అసలేంటిది? అభి అన్నయ్య ఇలా ఎందుకు చేస్తున్నాడు? లేదు లక్కీ, ఏదో జరుగుతుంది. నిన్న భార్గవి హాస్పిటల్లో అడ్మిట్ అయిన సంగతి తెలియగానే అక్కడికి వెళ్ళాను. నీకు తెలుసా నాకు అక్కడ ఎవరు కనిపించారో? నువ్వు గెస్ కూడా చేయలేవు. అక్కడ అభి అన్నయ్య కనిపించాడు. హాస్పిటల్ బిల్ కూడా తనే కట్టాడు. కానీ ఇప్పుడేమో ఇలా అర్థం కానట్టు తల పట్టుకొని కూర్చుంది రమ్య. ఏమంటున్నావు రమ్య? నువ్వు చెప్పేది నిజమేనా? వదిన హాస్పిటల్ బిల్ అన్నయ్య పే చేశాడా అని నమ్మలేనట్టు ఆశ్చర్యంగా అడిగాడు లక్కీ. ఆ అదే కదా చెప్తున్నాను, భార్గవి బిల్ మొత్తం అభి అన్నయ్యనే పే చేశాడు. మరి నువ్వు అన్నయ్యకి కాల్ చేసి అడగలేదా? ఎందుకు అడగలేదు లక్కీ? అడిగాను, దానికి నేను సమాధానం చెప్పను, ఏం చేసుకుంటావో చేసుకో అన్నట్టు మాట్లాడుతున్నాడు అంటూ రమ్య సమాధానం చెప్తుంది. నువ్వు ఎవరికి చెప్పుకున్నా నాకు భయం లేదు అన్నట్టున్నాయి అన్నయ్య మాటలు అంటూ ఉదయం ఇద్దరికీ జరిగిన సంభాషణ మొత్తం వివరించింది రమ్య. లక్కీ అక్కడే కూర్చొని భార్గవి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కో సంఘటన నెమరు వేసుకుంటున్నాడు. అసలు అన్నయ్య స్వప్నాన్ని పెళ్లి చేసుకోవాలని కదా వదినకి విడాకులు ఇచ్చాడు. కానీ ఇంట్లో ఏ రోజు వాళ్ళు తప్పుగా ప్రవర్తించలేదు. అన్నయ్య ఎప్పుడు స్వప్నని ఇదివరకులాగే స్వప్నమ్మ అని పిలుస్తున్నాడు. అసలు ఏం జరుగుతుంది? ఒక్కో విషయం గుర్తు చేసుకుంటూ ఉంటే ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి అయ్యాయి. ఏమైంది? కంగారుగా లక్కీ దగ్గరికి వచ్చి అడిగింది రమ్య. రమ్య, వదినని జాగ్రత్తగా చూసుకో, నేను అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి అక్కడి నుంచి ఫాస్ట్గా ఇంటి వైపు బాట పట్టించాడు లక్కీ.
లక్కీ వెళ్ళిన ఒక ఐదు నిమిషాలకి బయటికి వచ్చింది డాక్టర్. రమ్య డాక్టర్ దగ్గరికి వెళ్ళి, మేడం నా ఫ్రెండ్కి ఎలా ఉంది అని అడుగుతుంది. She out of danger, అందాక రెస్ట్ తీసుకుంటున్నారు, కాసేపు ఆగి మీరు వెళ్ళి చూడొచ్చు అని చెప్పింది డాక్టర్ తన స్టెథోస్కోప్ చేత్తో పట్టుకుంటూ. Thank you doctor అంటూ కృతజ్ఞతతో చెప్పింది రమ్య. అది మా డ్యూటీ మేడం. ఇక ఇంతలో ఒక నర్స్ పిలవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది డాక్టర్. డాక్టర్ గారు అభి సార్ కాల్ చేస్తున్నారు. కంగారుగా ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసి హలో సార్ అంటూ డాక్టర్ మాట్లాడుతుండగా, ఏమైంది నా వైఫ్ బాగానే ఉంది కదా అని ఆందోళనగా అభి అడిగాడు అభి. హా సార్, తను బాగానే ఉన్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు, కాకపోతే ఇక మీదట స్ట్రెస్ ఎక్కువ తీసుకోకపోతే బెటర్, అది లోపల ఉన్న బేబీ మీద ఎఫెక్ట్ పడుతుంది అందుకే అని ప్రాబ్లం వివరించి చెప్పింది డాక్టర్. అలాగే డాక్టర్, తను ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా చూసుకుంటాను అంటూ నమ్మకంగా డాక్టర్కి చెప్పి కాల్ కట్ చేశాడు అభి. సరిగ్గా అప్పుడే ఇంటి ముందు ఆగింది లక్కీ కార్. లక్కీ రావడం చూసి తన వర్క్ చేసుకుంటూ ఉన్నాడు అభి. లక్కీ ఇంట్లోకి వచ్చి నేరుగా అభి దగ్గరికి వెళ్ళి అభి ఎదురుగా కూర్చున్నాడు. అన్నయ్య నీతో మాట్లాడాలి అని సీరియస్గా వచ్చింది లక్కీ స్వరం. నేను వర్క్లో ఉన్నాను అంటూ సమాధానమిస్తాడు అభి. అన్నయ్య ఇది చాలా ఇంపార్టెంట్ విషయం అంటూ చెప్తాడు. ఏంటి? నిన్న వదిన హాస్పిటల్ బిల్లు నువ్వెందుకు కట్టావు? వదినని చూడడానికి నువ్వెందుకు నేను హాస్పిటల్కి వెళ్ళావు అంటూ సీరియస్గా అడిగాడు లక్కీ. లక్కీ వైపు చూసి ఎలాంటి సమాధానం ఇవ్వకుండా తన రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకున్నాడు. అభి వెనకే వెళ్ళిన లక్కీ, అన్నయ్య ఆగు, నా ప్రశ్నకి సమాధానం చెప్పు అరుస్తున్నా కూడా ఎలాంటి ఉపయోగం లేకపోయింది. ఇక ఇలా కాదనుకుని స్వప్న దగ్గరికి వెళ్ళాడు. స్వప్న రూమ్ బయట నిలబడి స్వప్న స్వప్న అని పిలుస్తూ డోర్ మీద తడుతూ ఉన్నాడు. ఏడుస్తూ ఏడుస్తూ అలానే పడుకుండిపోయింది స్వప్న. లక్కీ పదిసార్లు అలా పిలిచేసరికి లేచి వెళ్ళి నిద్ర కళ్ళతోనే డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా లక్కీ. లక్కీ, స్వప్న లోపలికి రావచ్చా? రా అంటూ అతను రావడానికి దారి తప్పుకొని నిలబడింది. లక్కీ లోపలికి రాగానే డోర్ క్లోజ్ చేసి లక్కీ దగ్గరికి వెళ్ళింది. స్వప్న, నాకు కొన్ని ప్రశ్నలకి సమాధానం కావాలి అంటూ అడుగుతాడు. ఏంటవి అని అడుగుతుంది స్వప్న. నువ్వు అన్నయ్య నిజంగానే రిలేషన్లో ఉన్నారా? ఉన్నాము అని నువ్వే కదా సర్టిఫికెట్ ఇచ్చావు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఎందుకు అడుగుతున్నావు అని సమాధానం ఇస్తుంది. స్వప్న అడిగిన దానికి తిన్నగా సమాధానం చెప్పు. ఉన్నాం అయితే ఏంటి అని స్వప్న ఆ మాట అన్న మరుక్షణం మంచం మీద కూర్చున్న వాడల్లా లేచి స్వప్నని గోడకి లాక్ చేసి తనకి అతుక్కుపోయేలా నిలబడి, ఏంటి ఇప్పుడు చెప్పు, నిజంగా నువ్వు మా అన్నయ్య రిలేషన్లో ఉన్నారా?
అంటూ ఇంటెన్స్ లుక్స్తో చూస్తూ అడిగాడు లక్కీ. లక్కీ ఏం చేస్తున్నావు వదులు అంటూ గింజుకుంటూ ఉంది స్వప్న. లక్కీ స్వప్న నడుం చుట్టూ తన చేతులు పోనిస్తూ, చెప్పకపోతే దారుణాలు జరిగిపోతాయి కాబట్టి మర్యాదగా నిజం ఏంటో చెప్పు అని అడుగుతాడు లక్కీ. ఎలాంటి సమాధానం ఇవ్వలేదు స్వప్న. ఇక ఇలా కాదనుకుని స్వప్నని బెడ్ మీద పడేసి తన మీద వాలిపోయాడు. లక్కీ బరువు మొత్తం మోయలేక, లక్కీ వదులు, చాలా బరువుగా ఉన్నావు లక్కీ అరుస్తున్నట్టే చెప్పింది స్వప్న. మరి నిజం చెప్పు, నువ్వు అన్నయ్య రిలేషన్లో ఉన్నారా? లేదు, నేను రిలేషన్లో లేము అని తల దించుకొని చెప్పింది స్వప్న. అయినా మనసులో ఒకరిని పెట్టుకొని ఇంకొకరితో నేను ఎలా రిలేషన్లో ఉంటాను అనుకుంటున్నావు అని లక్కీ వైపు కాకుండా ఎటో చూస్తూ చెప్పింది స్వప్న. అది విన్న లక్కీ మాత్రం ఆనందంగా స్వప్నని హత్తుకున్నాడు. అప్పుడు తన మీద నుంచి లేచి పక్కన కూర్చొని తనను కూర్చోబెట్టి, మరి ఎందుకు ఈ నాటకం ఆడారు? వదినకి అన్నయ్య ఎందుకు విడాకులు ఇచ్చాడు? ఎందుకంటే అక్క బావతో ఉంటే తనకి తన కడుపులో ఉన్న బేబీకి ప్రమాదం, వాళ్ళ ప్రాణాలు పోతాయి. అందుకే తను తండ్రి కాబోతున్నాడని తెలిసి తన బిడ్డని భార్యని కాపాడుకోవడం కోసం బావ ఇన్ని నిందలకి గురవుతున్నాడు. నీకు మా అక్క పడుతున్న బాధ తెలుసు, కానీ నాకు అనుక్షణం వాళ్ళని మనల్ని కాపాడుకోవడానికి తను పడుతున్న తాపత్రయం తెలుసు. అక్క దూరమైన తర్వాత బావ ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాడో నీకు తెలుసా? నాకు తెలుసు అని బాధగా చెప్పింది స్వప్న. స్వప్న చెప్తున్నంతసేపు తన వైపే చూస్తూ ఉన్నాడు లక్కీ. స్వప్న తను చెప్పాల్సింది చెప్పి లక్కీ వైపు చూస్తూ ఉంది. తన వైపే చూస్తూ ఉన్న లక్కీని చూసి, జరిగిన దాంట్లో బావ తప్పు ఉంది, నేను కానీ నేను మాత్రం బావ తప్పు చేశాడు అని అనుకోవడం లేదు. బావకి అక్క అంటే ఎంత ఇష్టమో నాకు తెలుసు అంటూ చెప్పుకొచ్చింది స్వప్న. మరి ఇదేదో వదినకు చెప్తే సరిపోతుంది కదా, అప్పుడు వదిన జాగ్రత్తగా ఉంటుంది కదా అన్నయ్య, వదిన దూరంగా ఉండే పని కూడా ఉండదు కదా అని అడిగాడు లక్కీ. లక్కీ ఒకటి ఆలోచించు, బావ అక్కని వదిలేసి నాతో రిలేషన్లో ఉన్నాడని తెలిసిన తర్వాతే నా మీద మర్డర్ అటెంప్ట్ జరిగింది. ఆ రోజు నా అదృష్టం బాగుంది, నేను బయటపడగలిగాను. అదే యాక్సిడెంట్ అక్కకి జరిగి ఉంటే ఆ ఊహ కూడా నాకు చాలా భయంగా ఉంది. తన కడుపులో ఉన్న బేబీ ఏమవ్వాలి, ఎప్పుడు ప్రమాదం ఎటు నుంచి వస్తుందో చెప్పలేం లక్కీ. అందుకే బావ తన మనసుని రాయి చేసుకుని మరీ ఈ నిర్ణయం తీసుకున్నాడు. ఈ డివోర్స్ వల్ల అక్క ఎంత అయితే బాధపడుతుందో దానికి పది రెట్లు బావ కూడా బాధపడుతున్నాడు. అందుకే తను ఎక్కడ ఇబ్బంది పడకూడదని తను బయటకు వెళ్ళగానే తనకి అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఇల్లు దొరికేలా చేశాడు. తన అకౌంట్లో ఎప్పటికప్పుడు డబ్బులు వేస్తూనే ఉన్నాడు. ఎక్కువ వేసిన అక్కకి డౌట్ వస్తుంది, అందుకే కొంచెం కొంచెం వేస్తూనే ఉన్నాడు. అండ్ ఆ కంపెనీలో జాబ్ అది కూడా బావ రికమెండేషన్ వల్లే వచ్చింది. ఆ కంపెనీ కొని అవసరం అసలు బావకి లేదు, కానీ ఎందుకు కొన్నాడో తెలుసా? అక్క కోసం. ఆ కంపెనీ మన అండర్లో ఉంటే ప్రతి కదలిక తెలుస్తుంది అనుకున్నాడు. అక్క మళ్ళీ ఇబ్బంది పడకూడదని ఆ కంపెనీని నీ పేరు మీద కొన్నాడు. ఆ కంపెనీ పేరు ఏబీ సొల్యూషన్స్ కదా, అందులో ఏబీ అంటే ఏంటో తెలుసా? అభిరామ్ భార్గవి.
ఆ కంపెనీ అసలు కొన్నది అక్క కోసం, దాని సీఈఓ నువ్వు. ఇవన్నీ అక్క మీద ప్రేమ లేకుండానే చేశాడా బావా? నాకైతే బావ చేసే ప్రతి పనిలో అక్క మీద ప్రేమ కనిపిస్తుంది అంటూ చెప్పింది స్వప్న కంటి నిండా నీళ్లతో. మరి తన కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి తను కాదు అని ఎందుకంత హార్ష్గా మాట్లాడాడు అని అడిగాడు లక్కీ. ఎందుకంటే మన కంపెనీలోనే ఎవరో బ్లాక్ షీప్ ఉన్నాడు, వాళ్ళని అక్క నుంచి డైవర్ట్ చేయడం కోసం మనసు చంపుకొని ఆ మాటలు అన్నాడు. వాళ్ళ కాన్సన్ట్రేషన్ అక్క మీద నుంచి నా మీదకి డైవర్ట్ చేయడం కోసం నాతో క్లోజ్గా మూవ్ అయినట్టు నటించాడు. అంతే తప్ప ఇందులో ఇంకోటి లేదు. ఇప్పటికీ నువ్వు బావకి నాకు రిలేషన్ ఉంది అని నమ్మితే నేనేం చెప్పలేను. కానీ ఒక్కటి మాత్రం నిజం, అది నువ్వు నమ్మినా నమ్మకపోయినా కూడా నా ఊపిరి ఆగిపోయే వరకు నా మనసులో చోటు ఉండేది కేవలం నీకు మాత్రమే. మనస వాచ కర్మన ఇష్టపడింది నిన్నే. అది నువ్వు ఎప్పటికీ అర్థం చేసుకుంటావో నాకు తెలీదు అంటూ ఇంకా కన్నీళ్ళు ఆపుకోవడం తన వల్ల కాక గుక్కపెట్టి ఏడవడం మొదలుపెట్టింది. లక్కీ సంభ్రమాశ్చర్యానికి లోనయ్యాడు. అసలు తను వింటున్నది కలో నిజమో కూడా అర్థం కావడం లేదు. కానీ మనసు మాత్రం ఆనందంతో ఉరకలు వేస్తూ ఉంది. ఆ ఆనందంతోనే స్వప్న దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించు స్వప్న, నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను, రియల్లీ సారీనే అన్నాడు లక్కీ స్వప్న ముందు మోకాళ్ళ మీద కూర్చుని చెవులు రెండూ పట్టుకుని. లక్కీ అలా కూర్చోగానే స్వప్న లక్కీ మెడ చుట్టూ చేతులు వేసి తనని చుట్టుకొని ఏడుస్తుంది. లక్కీ స్వప్న వెన్ను నిమురుతూ తనని ఓదారుస్తూ ఉన్నాడు. ఇక ఇప్పుడు లక్కీ కూడా నిజం తెలిసిన తర్వాత లక్కీ ఏం చేస్తాడో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే స్టోరీస్తో పాటు మమ్మల్ని మా వ్లాగ్స్ని కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీటితో పాటు ఇన్స్టాలో Harshini ఫ్యామిలీని కూడా ఫాలో చేయండి. Thank you అండి. And please please subscribe my channel.